తర్వాత నిన్న బీహార్లోని నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. ఇక ఎక్కడ దాక్కున్నా వదిలిపెట్టమని ఆయన స్పష్టం చేశారు. స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక టెర్రరిస్టులను మన వాళ్ళ వెనక ఉన్నోళ్ళని కూడా వదిలిపెట్టమని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు నరేంద్ర మోదీ. ఇక వాళ్ళ కలలో కూడా ఊహించని శిక్ష విధిస్తామని నరేంద్ర మోదీ చెప్పారు. ఇక పహల్గామ్ అటాక్ యువత్ భారతదేశం బాధ కోపంతో రగిలిపోతున్నది. ఇది భారతదేశ ఆత్మపై జరిగిన దాడి అని పేర్కొనడం జరిగింది. తర్వాత ఇక పాక్ లో మిగిలిన ఉగ్రవాద శిబిరాలను నాశనం చేయాల్సిన టైం వచ్చిందని మోదీ వ్యాఖ్యానించారు. ఇంకా స్ట్రాంగ్ గా అక్కడ కౌంటర్లు కూడా చేయడం జరిగింది. ఇంకా అరేబియా ఇండియాలో సీ స్విమ్మింగ్ టెస్ట్ చేస్తున్న నిర్వహిస్తున్న indianarmy. ఇంకా జమ్మూ కాశ్మీర్ లో పర్యాటకులపై దాడికి పాల్పడిన టెర్రరిస్టులు వదిలిపెట్టబోమని ప్రధాని మోదీ హెచ్చరించారు. ఇక వాళ్ళు ఈ భూమి మీద ఎక్కడ దాక్కున్నా పట్టుకొని శిక్షిస్తామన్నారు. ఈ టెర్రరిస్టులు వెనుక ఉన్న వాళ్ళు కూడా విడిచిపెట్టిపోమని తెలిసి చెప్పారు. ఇక వాళ్ళందరికీ కలలో కూడా ఊహించని శిక్ష విధిస్తామన్నారు. గురువారం జాతీయ పంచాయత్ రాజ్ దినోత్సవం సందర్భంగా బీహార్లోని మధుబనిలోని నిర్వహించిన కార్యక్రమంలో ప్రధాని మోదీ పాల్గొన్నారు. ఇక జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ ఉగ్రవాది మరణించిన వాళ్లకు నివాళులు అర్పించారు. ఇక ఒక్క నిమిషం పాటు మౌనం పాటించారు. అనంతరం ప్రధాని మోదీ మాట్లాడుతూ టెర్రరిస్టులకు వాళ్ళ వెనుక పాకిస్తాన్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇక పహల్గాం దాడిలో పాల్గొన్న ఉగ్రవాదులు ఆ దాడికి కుట్ర పన్నోళ్లకు వదిలిపెట్టబోమని నరేంద్ర మోడీ హెచ్చరించడం జరిగింది. ఇక తీరని శోకం. ఇక జైపూర్ లో నీరజ్ ఉద్వాని భౌతిక కాయం వద్ద విలపిస్తున్న ఆయన భార్య ఆయుషి. ఇక టెర్రరిస్ట్ దాడిలో ప్రాణాలు కోల్పోయిన ఏపీకి చెందిన మధుసూదన్ రావు భౌతిక కాయం వద్ద రోదిస్తున్న ఆయన భార్య, కొడుకు, ఫ్యామిలీ మెంబర్స్ అన్నట్టు ఒక వార్త. తర్వాత ఇక 4 జిల్లాలో 45 డిగ్రీలు దాటినట్టు ఒక వార్త. ఇక రాష్ట్రంలో టెంపరేచర్ రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. ఈ సీజన్ లో తొలిసారిగా గురువారం 45 డిగ్రీలు మార్కులు దాటాయి. ఇక 4 జిల్లాలో 45 డిగ్రీలు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక అత్యధికంగా నిజామాబాద్ జిల్లా సిహెచ్ కొండూరులో 45.3 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది.